ఈ రైతు బిడ్డకు సంబంధించిన నిన్న చూద్దాం అనుకున్న Bigg Boss winner Pallavi Prashanth పై కేసు, ఫ్యాన్స్ దారిలో 6 బస్సుల డ్యామేజ్, అన్నపూర్ణ స్టూడియో వద్ద ప్రశాంత్ అమర్దీప్ ఫ్యాన్స్ హంగామా, ఆర్టీసీ అధికారుల ఫిర్యాదుతో జూబ్లీ పోలీస్ స్టేషన్ లో కేసు. ఇప్పుడు బిగ్ బాస్ ఎవరు పెట్టమన్నాడా బిగ్ బాస్? అరే ఏం కొంపలు అంటకపోతున్నాయా? ప్రోగ్రాం పెట్టిన డైరెక్టరు, దానికి సంబంధించిన నిర్మాత, హోస్ట్ నాగార్జున, హీరో నాగార్జున గారు, మీరు హోస్ట్ చేశారు, మీ మానాన మీరు మంచిగానే ఉన్నారు, మీ ఖర్చు ఇన్కమ్ మీరు తీసుకున్నారు. అలా కంటెస్ట్లుగా పెట్టిన వీళ్ళని పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ, ఇప్పుడు ఈయన మీద కేసులు పెట్టి ఏం చేద్దాం అనుకుంటారు మీరు? నాకు అర్థం కావట్లేదు. ఆ షో పెట్టిన ఆడ సెక్యూరిటీ ఏమనుర్రి? షో ఎవడైతే పెడతాడో, ఆ షో ఎవడైతే నడుపుతాడో, ఆ షో ఎవడైతే ప్లాన్ చేసిండో దానికి ఏమను? పల్లవి ప్రశాంత్ మీద 6 కేసులు పెట్టినా అంటే ఏంది రచ్చ? ఇంకొకటి ఈయన ఫ్యాన్స్ అనేది ఫ్యాన్స్ ఉంటారు చూడు, మరి నేను ఏమంటున్నా అంటే ఇంటికాడ అయ్యవ ఎట్లున్నది, సాయంత్రం పోతే గిన్నెలు ఎట్లా కొట్టుకుంటే పరిస్థితులు ఏంది, మన భవిష్యత్తు ఏంది, మనం ఏం కావాలి? అడ్డమైన షోలన్నిటికీ మనం మొత్తం ఏంది బిగ్ బాస్ ఆ బాసు ఈ బాస్ అని చెప్పేసి దానికి పోతే ఏం జరుగుతాయి, ఏం భవిష్యత్తుని ఏం మీరు నిర్దేశిస్తున్నారు? దాడులు ప్రతిదారులు దేనికి సంకేతం, వాడు ఏం జరిగిందనేది? మీరు అంతగానో పోరాటం చేయాలనుకుంటే ఇక కాళేశ్వరం ప్రాజెక్టు మీద చేరి, మేడిగడ్డ మీద చేరి, ఇక ప్రవళిక అనే అమ్మాయి చనిపోయింది, నిరుద్యోగులకు సంబంధించి నోటిఫికేషన్ల మీద చేరి, టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకు సంబంధించి చేరి, జనార్దన్ ఆ సభ్యులు రాజీనామా చేస్తాను, మీరు రాజీనామా ఎట్లా చేస్తారో మిమ్మల్ని శిక్షించాలని పోరాటం చేయాలి. ఇంకా మీరు మాట్లాడదలుచుకుంటే, ఇంకా మీరు పోరాటం చేయదలుచుకుంటే ప్రగతి భవన్ దగ్గర కంచె ఒకటి తొలగించిల్లు, కంచె కాదు తొలగించాల్సింది, దాంట్లో స్వేచ్ఛగా మేము పోయే పరిస్థితిని చేయరు. వాళ్ళు ఒక హాల్ మాకు లైబ్రరీకి అనుర్రి, దాంతో పాటు అక్కడ ఊరు ఏడికి అసెంబ్లీ ప్రాంగణంలో కంచె ఏర్పాటు చేసిళ్ళు, దాన్ని తొలగించమని చెప్పిర్రి. 6 గ్యారంటీలలో మీరు గ్యారంటీలు ఇచ్చులు, దాని గురించి ఏంది అని అడుగుర్రి. అక్కరాని షో అడ్డమైన షోలకు దానికి సంబంధించి ఆగమాగం ఉంటాయి, భూతు పురాణం ఆగం ఆగం బజగా ఇవన్నీ దుకాణాలు ఇవన్నీ బంద్ చేయాలి, మొత్తం మొత్తం బంద్ చేయాలి. ఏం చేసిండు ఆయన మీద కేసులు పెడతాడు ఆయన? పల్లవి ప్రశాంత్ అనే పిల్లగాడు ఏం చేసిండు ఆయన మీద కేసులు నమోదు చేస్తాడు? వాడు కూడా తీటగాడు వచ్చింది, దాని మీద ఎఫ్ఐఆర్ నమేసి బొక్కలేసి నాలుగు అన్నూరి. ఎవడెవడైతే ఆడ సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, బొక్కలేర్రి పూరగాళ్ళకు నా వార్త చదువుకొని చక్కగా అయ్యా బువ్వ పెట్టి బతుకుర్రా అంటే బగ్గ మదాలచ్చి కొట్టుకుంటుర్రా. హా ఒక్కొక్కడు ఏందా ఇది? అరే తల్లిదండ్రులు ఆరుగాలం కష్టపడ ఘోర అరిగోస పడుతున్నారు తెలుసా. ధరణితో ఇప్పటికే తంటాలు పడుతున్నాయి. ఇంట్లో సమస్యలు పక్కన పెడితే నేను ఓటేసిన నా నేను గెలిపించిన, ఏమిరా మీరు గెలిపించేది, ఏం చేసిర్రని మీరు? గా ఆకునూరి మురళి పోరాటం చేసిండు, ఆయనకేమైనా ఇయ్యమని చెప్పుర్రి. ఆ గాథ ఇన్నే చేసిండు, ఆయనకేమైనా ఇయ్యను. ఆ కోదండరాం చేసిండు, ఆయనకేమైనా ఇయ్యను. అక్కడ గద్దరన్న కొడుకు సూర్య ఉన్నాడు, ఆయనకేమైనా ఇయ్యమని చెప్పుర్రి. వాళ్ళు ఓడిపోయినంత మాత్రమే అయిపోదు కదా, గద్దర్ కొడుకున్నారు ఇయ్యమని చెప్పుర్రి.
పోరాటాలు చేసిన వాళ్ళందరినీ పక్కన పెట్టి ఏదేదో తెచ్చి ఇది అంటే దేనికి, ఇంట్లోకి వచ్చేదా మా ఇంట్లోకి వచ్చేదా, దేనికోసం రా నాయన ఇది? దీని తలపాడు వాళ్ళగా ఇదో బిగ్ బాస్ అని పెట్టి వాడు సన్నాసి గారు ఆగం ఆగం చెప్తున్నాడు. రైట్, ఇక ఇంటర్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి 28 నుంచి సర్కార్ బోర్డు ప్రతిపాదన, పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు, మార్చి 18 నుంచి 10th పరీక్షలు ఛాన్స్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఇంటర్ పిల్లగాలు దయచేసి మీరు సెల్ ఫోన్లు గిల్ ఫోన్లు అన్ని పక్కన పెట్టి బగ్గా చదువుకోర్రి, టాప్ మార్కులు తెచ్చుకోర్రి, టాపర్లుగా నిలుచోర్రి. ఈ మార్కులు ఎట్లా వచ్చినాయో మళ్ళీ చూసటోనికి కూడా అర్థం కాదు, అట్లా చదువుకోరు బాగా. చదివే నీ దగ్గర ఏదైనా దొంగతనం చేయొచ్చు కానీ చదువును ఎవ్వరు దొంగతనం చేయలేరు, గుర్తుపెట్టుకోర్రి. మంచిగా చదువుకోర్రి, చదువుతోనే జీవితాలు బాగుపడతాయి. ఒక్కొక్కడు నెలకు 2-3 కోట్ల ప్యాకేజీలు ఎత్తుతుర్రు, మీరు గుర్తుపెట్టుకోర్రి. చదువే అన్నిటికీ మూల్యం. ఈ సృష్టిలో నీకు హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లతో పాటు రాయగలిగి చదవగలి కంప్యూటర్ నాలెడ్జ్ పర్ఫెక్ట్ గా ఉండి మీరు అన్ని సబ్జెక్టులలో ఆరితేరి చదువుకోరి బ్రహ్మాండంగా మీ అమ్మా నాన్న సంతోషంగా చూడండి. వీళ్ళ లెక్క ప్రభుత్వ కొలువులే రావాలని పిరికి పందలు ఆత్మహత్య చేసుకుంటారు చూడు, అట్లా మీరు చేసుకోకూర్రి. మీరు వందల మందికి ఉపాధి కల్పించేటట్టు మారుర్రి. I request.